అంటే కొంత బ్రెయిన్ ఎక్సర్సైజ్ ఉండాలంటున్నారు.
ఉండాలి.
ఆహ్, దానికేమైనా ఎగ్జాంపుల్ లాంటిది ఉంటదా? ఎలా మనల్ని మనం నియంత్రించుకోగలగాలి అనే దానికి సంబంధించి?
యాహ్! బేసికల్‌గా ఏందంటే ఎమోషన్స్ పట్ల కొంచెం అవగాహన ఉంటదండి. ఎడ్యుకేషన్ ఉంటది. ఎమోషనల్ స్కిల్ ట్రైనింగ్ అన్నది నేర్చుకోవాల్సుంటది.
హ్మ్.
సో, వాళ్ళ పర్సనాలిటీ గురించి వాళ్ళ మ అర్థం చేసుకోవాలి first of all.
Okay.
Basically నేను ఎలా which kind of person I am. నేను ఎలాంటి పర్సన్ని, నాలో పాజిటివ్ ఏంటి, నెగెటివ్ ఏంటి, సో, నా గ్రోత్, నేను లైఫ్‌లో నాకు ఒక ఎయిమ్ ఉంది.
హ్మ్.
బట్ నా డైరెక్షన్ ఏం వైపు లేదు.
ఓకే.
సో, ఇవన్నీ కూడా ఏందంటే సమ్ ప్రతి ఫ్యామిలీలో వాళ్ళ ఇంట్లో ఎల్డర్స్ ఉండొచ్చు. లేదంటే గైడెన్స్ ఇచ్చే వాళ్ళుంటారు. నియర్ బై ఎవరైనా పీపుల్, లేదంటే టీచర్స్, లెక్చరర్సు, లేదంటే ఆహ్, సైకాలజిస్ట్ దగ్గరికెళ్ళొచ్చు. సో, అక్కడనే సంథింగ్ అంటే ఎవరో ఒకరు ఖచ్చితంగా. అందుకే మనకు పూర్వకాలంలో ప్రతి ఒక్కరికి ఒక గురువు ఉండాలనేవాళ్ళు.
అవును.
ఎందుకంటే నా ఎమోషన్స్ లేకపోతే నేను ఎటువైపు డైరెక్షన్‌లో ఉన్నాననేది మనకు కనపడదు. ఈ అంటే హ్యూమన్ బీయింగ్ లైఫ్ ఎలాంటిదంటంటే ఎక్వేరియం. అంటే చేపలు ఎక్వేరియంలో ఎలా ఉంటే వాటికి వాటికి తెలియని నేను ఎక్వేరియం బయట నిలబడి నేను వాటిని చూస్తున్నాను.
అవును.
I can see their direction. ఎటువైపు వెళ్తున్నాయి, ఎలా వెళ్తున్నాయని. So, in that same manner మనకంటూ ఒక గైడ్ గానీ, కోచ్ గానీ ఎవరైనా ఉంటే వాళ్ళ ద్వారా ఓకే, నా డైరెక్షన్ ఏంటి, నా వే ఆఫ్ థింకింగ్ ఎలా ఉంది, నా ఎమోషన్స్ కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను, how to handle myself అన్నది help seeking nature.
Okay.
So, ఇది డెవలప్ చేసుకొని ప్రతి ఒక్కరు వాళ్ళ పర్సనాలిటీని అర్థం చేసుకోవాలి. వాళ్ళ పర్సనాలిటీ ట్రైట్స్ ఏంటి.
హ్మ్.
There are some people అండి, వాళ్ళ నెగిటివ్ ఎమోషన్స్ వస్తున్నాయి, నాకు నెగిటివ్ థాట్స్ని కంట్రోల్ చేసుకోలేకపోతున్నాను, ప్లీజ్ మేడం హెల్ప్ మీ అని వచ్చేవాళ్ళు ఉన్నారు చాలామంది.
Okay.
They are responsible.
హ్మ్.
But అందరు పీపుల్ ఉన్నారు, they are not responsible about their life. రెస్పాన్సిబుల్గా లేకపోవడం, బీయింగ్ రెస్పాన్సిబుల్ అంటారు కదా, అలా రెస్పాన్సిబుల్గా లేనప్పుడు లైఫ్ ఎటు వెళ్తే అటు వెళ్ళిపోతుంటారు వాళ్ళు. అప్పుడు ఏం చేయాలి, సొసైటీలో వేరే వాళ్ళు రెస్పాన్సిబిలిటీ తీసుకొని వాళ్ళకి కావాల్సిన ట్రైనింగ్ కానీ కోచింగ్ కానీ అవన్నీ ఇచ్చి, మీరు గమనిస్తే పోలీస్ స్టేషన్స్లో కూడా ఇప్పుడు కౌన్సిలింగ్ సెంటర్స్ ఓపెన్ చేశారు, బిహేవియర్ని సమ్వాట్ కంట్రోల్ చేయడానికని.
ఓకే. అవును. అవును.
So there are so so many methods అండి.
రైట్. అంటే మేడం, సోషల్ మీడియాని నియంత్రించలేని సిట్యుయేషన్‌లో పెద్దవాళ్ళే ఉంటున్నారు. ఇటువంటి సిట్యుయేషన్‌లో యంగర్ జనరేషన్ పరిస్థితి ఏంటి? వారిని కంట్రోల్ చేయడం సాధ్యమేనా?
యాహ్! సో, ఇక్కడ దీనికి ఏంటంటే అండి, సాధ్యమేనా అంటే అగైన్ అందరం కూడా గవర్నమెంట్, పబ్లిక్ అందరూ రెస్పాన్సిబుల్ అయ్యి, ఇప్పుడు పిల్లలు చూడకూడని వీడియోలు, యాప్‌లు చాలా వచ్చాయండి.
అవును.
ఓకే. ఇప్పుడు as a being a psychologist నేను కొన్ని పిల్లల కేస్ స్టడీస్ చూస్తే అండి చాలా ఇబ్బందికరంగా ఉంటాయి.
హ్మ్.
సడెన్‌గా ఆహ్, టీచర్ ఏం చేస్తారు, నాకు ప్రో ఆహ్, మీరు చేసిన హోంవర్క్‌ని స్కాన్ చేసి పెట్టమంటారు.
హ్మ్.
స్కానర్ ఓపెన్ చేస్తే చూడకూడని ఒక ఇమేజ్ కానీ, సంథింగ్ కానీ పాపప్ అవుతుంది. సో, ఆ పిల్లలు ఒక fifth class, sixth class, seventh class పిల్లలు సంథింగ్ నేనేదో చూడకూడని చూశాను, అది చూడొచ్చా చూడకూడదా, చూస్తే అసలు నేను తప్పు చేశానని, ఓకే, అలా తెలియకుండా అక్కడి నుంచి నెమ్మదిగా పాన్ వీడియోస్ చూసి ఆటోమేటిక్‌గా ఏమంటారు, సెక్షువల్ ఓసీడీ అంటారు. అది పెద్దవాళ్ళు అయిన తర్వాత వాళ్ళ మీద ఇంపాక్ట్ ఎంత పడుతుంది?
Okay.
Not only that one అండి. సో ఇవన్నీ కూడా ఎలా అంటే గవర్నమెంట్ బాధ్యత తీసుకోవాలి. ఇప్పుడు మీరు నేను మనం ఒక్కరము డిస్కస్ చేయగలుగుతాం, సొసైటీలో అవేర్నెస్ చేయగలుగుతాం. It's a combination, అంటే కాంప్రహెన్సివ్గా వర్క్ జరగాలండి ఇది.
ఓకే.
సో గవర్నమెంట్ బాధ్యత తీసుకోవాలి. పేరెంట్స్గా మనం లాక్ సిస్టమ్ ఏదైనా ఉంటుంది చూడండి, అది చేయాలి. ఇప్పుడు అగైన్ అలాంటివి ఎవరు చేస్తున్నారంటే నెగిటివ్ మైండ్ సెట్. సో ఒక నెగిటివ్ పని చేయడం ద్వారా డబ్బులు వస్తున్నాయో వాళ్ళకి సంథింగ్ ఏదో ఉంది వాళ్ళ మైండ్ సెట్. ఇప్పుడు వాళ్ళు ఎవరినైనా ఐడెంటిఫై చేసి మనము దాన్ని కౌన్సిల్ చేసి ట్రీట్ చేసి దొరికించుకోవడానికి ఇవన్నిటికంటే ఫస్ట్ మనం వీటిలో మనం సెటప్ చేసుకోవాలి.
ఆ!
ఓకే, సో ఇవేంటంటే చెయ్యొచ్చా అంటే చేయగలం, but it's a comprehensive work. Government, people, ప్రతి ఆర్గనైజేషన్, స్కూల్స్, కాలేజెస్, పేరెంట్స్ అందరు కూడా రెస్పాన్సిబుల్గా అయ్యి ఓరియంటేషన్స్ ఇస్తూ దీన్ని కంట్రోల్.